శ్రీరామ్.
జై శ్రీరామ్.
అఖండ భారత్లోని మన రామాయణం ఏదైతే ఉందో ఆ రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి సంచరించినటువంటి ప్రదేశాలు అంటే అయోధ్య రామచంద్రమూర్తి జనక్పురి రావడం దగ్గర నుంచి, సీతాదేవిని వివాహం పరిణయం ఆడిన దగ్గర నుంచి ఆయన చిన్నప్పుడు విద్యాభ్యాసం చేసినటువంటిది, అలాగే సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళినప్పుడు లంకా నగరానికి వెళ్ళినటువంటిది, అలా మొత్తం భారతదేశం నుంచి అంటే అఖండ భారత్లోని అన్ని ప్రదేశాలతో పాటుగా శ్రీలంక రావణుని సంహారం చేసినంత వరకు ఉన్నటువంటి ప్రదేశం, భూభాగం, స్వామివారు ఎక్కడైతే సంచరించారో ఆ భూభాగం అంతటినీ తెలిపేటువంటి మ్యాప్ ఇది. ఒకసారి చూడండి అందరూ కూడా. అయోధ్య వరకు ఉంది. అలాగే అయోధ్య నుంచి సీతాదేవి జన్మస్థలం జనక్పురి వరకు లక్ష్మణుడు అదే సంచరించినటువంటి ప్రదేశాలు కూడా ఇందులోనే ఉంటాయి. ఇది చూడండి, లక్ష్మణపురం లక్నోగా పిలువబడుతున్న నగరం. ఇది అయోధ్య నగరం. ఇది కాఠ్మండు. ఇది జనక్పురి మీదుగా, బీహార్లో ఉన్న జనక్పురి మీదుగా సీతాదేవి జన్మస్థలంలో వివాహమైనటువంటి ప్రదేశం. బీహార్కి దగ్గరలో ఉన్న ప్రదేశం ఇది జనక్పురి. అలాగే ఈ భాగం అంతా కూడా లవకుశులు పరిపాలించిన ప్రదేశంగా చెప్తారు.